నమస్కారం అండి, నా పేరు సన్యాసరావు. నేను మాది శ్రీకాకుళం. శ్రీకాకుళం నుంచి 175 కాన్స్టిట్యున్సీ బైక్ యాత్ర చేసి యూత్లో ఒక జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అభిమానాన్ని చాటుకోవడానికని నేను ఈ బైక్ యాత్ర చేపట్టడం జరిగింది. అట్లనే మన దేశ చరిత్రలో నవరత్నాలు పెట్టి మేనిఫెస్టో 99% అమలు చేసిన ఏకైక సీఎంగా జగన్మోహన్ రెడ్డి చిరస్థాయిగా నిలిచిపోతారని కోరుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు సన్యాసరావు చెప్తాను, శ్రీకాకుళం.
ఈరోజు సన్యాసరావు గారు శ్రీకాకుళం నుంచి లాస్ట్ మంత్రాలయం కాన్స్టిట్యున్సీ అక్కడ వరకు బైక్ యాత్ర ప్రారంభించినారు. అంటే 175కు 175 నియోజకవర్గాల్లో ఆయన సొంత డబ్బుతో ఈరోజు ఒక బైక్ కొనుక్కొని అక్కడి నుంచి యువతకు సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి వైయస్సార్సీపి అభిమానులు అయితేనేమి, ప్రజలైతేనేమి, యువత అయితేనేమి, వాళ్ళందరికీ కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు 99% అమలు చేసి దేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. అందులో భాగంగా సన్యాసరావు అనే ఒక కార్యకర్త, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి అభిమాని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని. ఆయన పార్టీ మీద అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో సొంత ఖర్చులతో బైక్ తీసుకొని సొంతంగా కొనుక్కొని శ్రీకాకుళం నుంచి ఈ లాస్ట్ బార్డర్ వరకు కూడా ఆయన తిరుగుతూ యువతను మేలుకొల్పుతూ కూటమిలో ఎన్ని ఏకమైనా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుని ఆపలేవనే సందేహం ప్రజలందరికీ సందేశం ఇస్తూ యువతను కూడా మేలుకొల్పుతూ ముందుకు పోతున్నారు. కాబట్టి ఇలాంటి అభిమానులు రాష్ట్రంలో వేలాది, లక్షలాది, కోట్లాది మంది ఉన్నారు కనుక వాళ్ళందరూ కూడా 2024లో ఎన్ని కుటుంబాలు జతకట్టినా వాటిని కుకటి వేలతో పీకేసి 175కు 175 నియోజకవర్గాల్లో వైయస్సార్సీపి పార్టీ జెండా ఎగురుతుందని మీ మీడియా ద్వారా తెలుపుతా ఉన్నాను. సన్యాసరావు గారు అయితే ప్రతి నియోజకవర్గానికి ఆయన సొంత డబ్బులతో తిరుగుతా ఉన్నా అంటే ఆయన్ని మనం అందరూ కూడా ఆయన ధైర్యానికి, ఆయన కార్యకర్త, ఆయన శ్రమకు మనమందరం కూడా ఆయన్ని అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు రాష్ట్రంలో అందరూ కూడా అభిమానంతో తిరుగుతూ ఉంటే మా అందరూ కార్యకర్తల్లో కూడా నూతన ఉత్తేజం వస్తుంది. కనుక ఇలాంటి వ్యక్తులను మనం అభినందించి మన పార్టీకి కార్యకర్త అయినందుకు మేమందరూ కూడా గర్విస్తున్నాం. మన పార్టీలో ఇలాంటి కార్యకర్తలు ఇంకా లక్షలాది మంది, కోట్లాది మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా సన్యాసిరావు గారు ఒక సందేశం ఇస్తా ఉన్నారు. Thank you. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. సిద్ధమా, సిద్ధం, సిద్ధమా, సిద్ధం, సిద్ధమా.